Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
ఇప్పుడు ఏ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ పథకంలో భాగంగా మీరు తొలగించబడ్డటువంటి ఒక 2000 గృహ లబ్ధిదారులకు ప్రాధాన్యత ఇచ్చి వారికి ఇండ్లు కేటాయింపు చేయాలి ముందుగా. కానీ వారికి ఏదైతుందో ఇండ్లు కేటాయింపు చేయడం జరగలేదు. వాళ్ళందరూ కూడా వీళ్ళు నిరాశ్రయులై ప్రభుత్వం నుండి ఏ విధమైన సహకారం లేకుండా వాళ్ళు ఇప్పుడే మీరు చూసిండ్రు, వాళ్ళు మంజూరీ పత్రాలు పట్టుకొని ఏ విధంగా తిరుగుతున్నారు. మాకు మంజూరు చేయబడ్డటువంటి యొక్క ఇండ్లన్నీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం కొరకు ఏదైతుందో తొలగింపజేసిండ్రు. మేమంతా నిరాశ్రయం అయిపోయినాం, మాకు ఏ ఆధారం లేకుంటున్నాం. మాకు వాస్తవంగా ఏదైతుందో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ పథకంలోనైనా మాకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. అవి 2000 మంది ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఏదైతుందో ఇంకా 1611 లబ్ధిదారులు ఏదైతుందో వీళ్ళు వివిధ స్టేజెస్లో ఉన్నారు. బేస్మెంటే కానీ, లెంటలే కానీ, రూఫ్ లెవెలే కానీ, రూఫ్ వేయబడి ప్లాస్టరింగ్ కొరకు నిలిచిపోవడమే కానీ, అట్లా 1611 మంది లబ్ధిదారులు ఉన్నారే. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఏదైతుందో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ అంశం తీసుకెళ్ళాను. వారు తక్షణమే స్పందించి ఈ 1611 గృహ నిర్మాణాలు పూర్తి చేయడానికి కావాల్సినటువంటి ఒక నిధుల మంజూరీ కొరకు కలెక్టర్ గారిని వారి నివేదిక కోరడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్, ఇదే ప్రజెంట్ కలెక్టర్ సత్యప్రసాద్ గారు, వారు ఏదైతుందో ఇదంతా రెవెన్యూ శాఖ ద్వారా వెరిఫై చేపించి ఈ 1611 ఇండ్ల నిర్మాణానికి అవసరమగు నిధులు 52 కోట్లు అవసరమవుతాయి. 52 కోట్లు మంజూరు చేయగలిగినట్టయితే ఈ 1611 అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి ఒక గృహ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసే అవకాశం ఉందని చెప్పిన వాళ్ళు ప్రభుత్వాన్ని నివేదిక పంపించింది. ఇప్పుడు ప్రభుత్వము ఈ 1611 మధ్యలో అర్ధాంతరం నిలిచిపోయినటువంటి ఒక లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అది లెంటర్ లెవెలే కానీ, బేస్మెంట్ లెవెలే కానీ, రూఫ్ లెవెలే కానీ, ప్లాస్టరింగ్ కొరకు ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ఈ 52 కోట్లు మంజూరు చేస్తే 1611 గృహ నిర్మాణం పూర్తయ్యాయి. అంటే ఒక్కొక్క ఇంటికి యావరేజ్గా 3 to 3.5 మధ్యలోనే ఇల్లు నిర్మాణం పూర్తయిపోతుంది. ఈ పరిస్థితుల్లో ఏదైతున్నదో మరి నిన్నటి రోజు మరి మౌలిక సదుపాయాల కల్పన అన్నట్టు ఒక నెపం.